హలో హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ ఈరోజు ఒక వినూత్నమైనటువంటి టాపిక్తో మీ ముందుకు వచ్చాను ఏమిటంటే షింటో మతం గురించి జపాన్లో చాలామంది అనుసరించే మతం ఏమిటి అని ఎవరైనా అడిగితే మనం షింటో మతం అని చెప్తాం నిజమే దాదాపు డెబ్భై శాతం పైగా జపానీయులు అవిశ్వాసులే కానీ ఆ మతం యొక్క స్వరూపం మనకు తెలిసింది చాలా తక్కువ ఎందుకంటే ప్రత్యేకించి ఆ మతాన్ని స్థాపించిన వాళ్ళు అంటూ ఎవరు లేరు ఏ ప్రవక్త అంటూ ఎవరు లేరు అలాగే ప్రత్యేకమైనటువంటి పవిత్ర గ్రంథము లేదు మరి అట్లాంటప్పుడు ఆ మతం ఎలా మనగలిగింది అనే సందేహం రాక మనకు అయితే దాంట్లో పూజలేవో ఉన్నాయి రకరకాల తంతులు ఉన్నాయి పండుగలు ఉన్నాయి నిజానికి జపాన్ యొక్క సాంస్కృతిక నైతిక జీవన విలువలు అన్నీ కూడా సెంటో మతమే ప్రభావితం చేసింది అంటే అతిశయోక్తి కాదు ఇంత చేసి ప్రధాన దైవం అంటూ చెప్పడానికి ఎవరు లేరు ప్రకృతిలోని కృతి చెట్లు నది పర్వతం ఇలా దానిలోనూ మనిషిలో ఉన్నట్లే ఆత్మ ఉన్నది మనిషి పోయిన తర్వాత శరీరంలోని సూక్ష్మశక్తి పైలోకాలకు చేరినట్లే విశ్వంలోని ప్రతిదీ ఇక్కడ నాశనమైనట్టు నాశనమైనప్పటికీ వాటిలో ఉన్నది ఆ పై లోకాలకు చేరుతుంది ఆ లోకాన్నే కామి అంటారు ఇది జపనీస్ భాష అదే జపనీయులో ఆరాధ్య దైవం తమ పూర్వీకులు కూడా అక్కడే ఉంటారని వీళ్ళు భావిస్తారు ఈ కామి అనే పదాన్ని వాళ్ళు బహువచనంలో కూడా వారుతారు ఈ ఆత్మలోకంలో స్వర్గం నరకం అనేవి ఏమీ ఉండవు ప్రతి మనిషి స్వతహాగా మంచివాడే అయినప్పటికీ కొన్ని దుష్టాత్మలు అతన్ని చెడ్డవాడు అయ్యేలా ప్రేరేపిస్తాయని నమ్ముతారు జింజా అనేది షుంటు మతంలో ఆలయం ఇవి మూడు రకాలుగా ఉంటాయి ఇంటిలో నిర్మించుకునే కొన్ని ఉంటాయి వాటిని అని పిలుస్తారు అలాగే కుటుంబ మొత్తాన్ని కలిపి ఒక గుడి లా ఉంటుంది అలాగే సామూహికంగా అందరికీ కలిపి ఉండేదేమో జింజా అంటారన్నమాట చాలా పెద్దగా ఉంటాయి జింజాలు జనాలు ఎవరైనా సరే ఈ మూడవ ఆలయానికి వెళ్ళవచ్చు అక్కడికి వెళ్ళి పూజలు చేసుకోవచ్చు దక్షిణ వేయాలి మనలాగానే హిందూ మతం లాగా కొన్ని ఉంటాయి దక్షిణ వేయటం గంట కొట్టడం ఇవన్నీ కూడా ఉన్నాయి దాంట్లో కూడా ఆ తర్వాత అట్లా వంగి కాసేపు ప్రార్థించటం ఉంటుంది కామి విశ్వాసం ప్రకారం శుభ్రత నిజాయితీ కష్టపడి పనిచేయటం ఖచ్చితంగా చేయవలసినటువంటి మరి పాటించవలసినటువంటి నియమాలు వారికి షుంటూ మత నమ్మకాలన్నీ క్రమక్రమంగా ఒక్కొక్కటే చేరి రాయబడిన శాసనాలుగా నిలిచిపోయాయి క్రీస్తు పూర్వం మూడు వందల నుంచి ఈ షింటో మతం జపాన్లో అమల్లో ఉంది అంటే అంత ప్రాచీనమైందో చూడండి అయితే విచిత్రంగా బౌద్ధ మతం క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో జపాన్లోకి ప్రవేశించి షింటో మతంతో పడుగు పేకలా కలిసిపోయింది తనదైన తాత్విక విచారణను ప్రసరింపజేసి ఈ షింటూ మతంలోనే కొన్ని లోటుపాట్లను తీర్చింది ముఖ్యంగా థియరిటికల్ పోర్షన్ అనేది ఫిలాసఫీకి సంబంధించిన పోర్షన్ ఈ బౌద్ధ మతం తీర్చింది షింటూ మతంలో అట్లా అందుకనే బుద్ధుడిని కూడా గౌరవిస్తారు వాళ్ళు ఈ షింటూ ఆలయాల్లో కూడా బుద్ధుడి యొక్క విగ్రహం ఉంటుంది అయితే పద్దెనిమిది అరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది పన్నెండు వరకు పాలించిన ఒక చక్రవర్తి ఉన్నాడు జపాన్ చక్రవర్తి మైజు వంశానికి చెందిన చక్రవర్తి అతను మాత్రం బుద్ధుడి విగ్రహాలు ఎందుకు అని చెప్పి తొలగించాడు కానీ అక్కడ ప్రజలు ఒప్పుకో అంత ప్రామాయణం మీద అతని ఆయన పిల్లల మీద ఆరోగ్య అయితే ప్రజలు అంగీకరించలేదు మళ్ళీ ఆయన విగ్రహాలు పెట్టడం ప్రారంభించాడు శుంటూ మతాన్ని ఆచరించే ప్రతివారు కూడా చనిపోయిన తర్వాత అంటే మరణాంతరం చేసే కార్యక్రమాలు ఉంటాయి కదా అవి బౌద్ధ మతం ప్రకారం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు ప్రజల్లో అట్లాంటి ఇది వచ్చిందనమాట అందుకనే జపాన్లో ఒక సామెత పుట్టింది ఏమిటంటే షింటో మతంలో పుట్టిన వ్యక్తి బౌద్ధ మతంలో కన్ను మూస్తాడు ఎందుకంటే షింటో మతంలో పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ చివరి కార్యక్రమాలు ఏదో ఉంటాయి అవి మాత్రం బౌద్ధ మతం ప్రకారం చేస్తాయి అది ప్రత్యేకత కామ్య విశ్వాసం ప్రకారం మూడు రకాల పూజ్యలు ఉన్నారు పైలోకంలో ఉన్నవాళ్ళు ఇక్కడ భూమి మీద ఉన్నవాళ్ళు ఇంకా అసంఖ్యాకమైనటువంటి ఆత్మలు వీళ్ళందరూ కూడా పూజ్యం వారి దృష్టిలో బాన్ అనేటువంటిది ఒక పెద్ద పండుగ ఇంకా చిన్న చిన్న పండుగలు ఉన్నాయి బాన్ అనేటువంటి చాలా ప్రముఖమైనటువంటి పండుగ ఆ రోజు పూర్వీకుల ఆత్మలు భూమిపైకి దిగువస్తాయని చెప్పి నమ్ముతారు అక్కడ రకరకాల పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు ఈ షింటు ఆలయాల్లో పూజ నిర్వహించడానికి ప్రత్యేకంగా కొంతమంది ఉంటారు వాళ్ళని కనూషి అని పిలుస్తారు జపాన్లో ఉన్న రమారమి లక్షకి పైగా జింజాలు అంటే ఆలయాలు అన్నమాట వారసత్వంగా వారి చేతులనే ఉండేవి దాదాపు వంద తరాల నుంచి సొంత జింజాలు ఉన్నటువంటి కుటుంబాలు జపాన్లో ఈనాటికి ఉన్నాయి అయితే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత వారసత్వలు అనేటువంటి రద్దుపరిచారాలు అయినప్పటికీ కొన్ని కొన్ని ఉన్నాయి అట్లా షింటో మతం అనేక ఉపవర్గాలుగా కాలక్రమైన విడిపోయినప్పటికీ దాని ప్రధాన సిద్ధాంతం మటుకు ప్రకృతిలోని పూర్వీకులలోని ఆత్మశక్తిని పూజించటమే జపాన్లో ఒక సగటు షింటో విశ్వాసిని మీదే మతం అంటే షింటో మతం అని చెప్పకపోవచ్చు అసలు తాను ఓ మతాన్ని అనుసరిస్తున్నాను అనే స్పృహ కూడా లేకుండా తమ పూజలు తాము చేసుకుంటూ పోతారు అందుకే జపాన్ గణాంకాల్లో మతంని వెల్లడించని వారు అనే సంఖ్య కూడా చాలా గణనీయంగానే ఉంటుంది అదనమాట మతపరమైనటువంటి స్పృహ లేకుండానే వాళ్ళు కొన్ని వాళ్ళు ఒక వే ఆఫ్ లైఫ్ లాగా వాళ్ళు చేసిపోతుంటారు అనమాట అలా షింటో మతం అనేది అక్కడ జపాన్లో ఉన్నది అది ఒక ప్రత్యేకమైనటువంటి తీరు జపాన్ మతం గురించి తెలుసుకుందాం కదా ఎందుకంటే చాలామందికి షింటో మతం గురించి తెలియదు ఏదో షెంటో మతం అంటారు షింటో మతం అని చెప్పి కానీ లోపలికి వెళ్ళి చాలామంది ఆలోచించాలని అనుకో ఇంకా ఉంది చాలా ఇంకా ఎప్పుడైనా చెప్పుకుందాం దీని గురించి అవకాశం దొరికినప్పుడల్లా ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ హ్యావ్ ఎ నైస్ డే ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు పంపించండి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయండి బాయ్